నమస్తే, నేను మీ చంద్రశేఖర్. మరొకసారి మరొక సంచలనమైన హైబ్రిడ్తోని, క్రిస్టల్ క్రాప్స్ నుంచి మరొక సంచలనమైన హైబ్రిడ్తో మేము ముందుకు వచ్చాను. ఈరోజు కాటన్ పత్తి విత్తన రైతులు ఎవరైతే చూసుకున్నారో, పత్తి విత్తనాలు పండించే రైతులు ఎవరైతే, పత్తి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మెయిన్ సమస్యలు ఏమవుతున్నాయంటే మారుతున్న వాతావరణ పరిస్థితులు, రెండోది గులాబీ రంగు యొక్క ఉధృతి రోజు రోజుకి అంటే ఇయర్ బై ఇయర్ పెరుగుతూ వస్తూ ఉంది. మూడోది ఈ నీటి యొక్క వసతులు పెరిగినాయి కాబట్టి రెండో పంటకు పోవాలనుకున్న వాళ్ళు, ఇంతకుముందు ఏంది పత్తి చాలా రోజుల వరకు లాంగ్ టర్మ్లో పండించేది, పింక్ బోల్వామ్ ఉధృతి పెరిగింది కాబట్టి షార్ట్ టర్మ్లో పత్తి క్లోజ్ చేయాలనే ఆలోచనలో రైతులు ఉన్నారు. సో తొందరగా పత్తి క్లోజ్ కావాలి, ప్లస్ పింక్ బోల్వామ్ని పింక్ బోల్వామ్ రాకముందే పంట తీసుకోవాల్సినంత పంట తీసుకోవాలి, వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా తొందరగా వచ్చే పంట హైబ్రిడ్ కావాలనే హైబ్రిడ్ రైతులకు ఉద్దేశంలో ఉంది. అలాంటి హైబ్రిడ్లో మన క్రిస్టల్ క్రాప్ తీసుకురావడం జరిగింది 2 సంవత్సరాల క్రితం. అదే క్రిస్టల్ క్రాప్ సైన్స్ 3CS369. ఈరోజు మనం వరంగల్ జిల్లా ములుగు దగ్గరలో ఉన్న విలేజ్ అబ్బాపూర్ విలేజ్లో ఉన్నాము. అబ్బాపూర్లో రైతు ఒక పత్తి క్షేత్రాన్ని వీక్షించడానికి వచ్చాము. అదే CCS369 యొక్క పత్తి క్షేత్రము. ఇందులో ముఖ్యంగా మూడు లక్షణాలు, మనం మూడు సమస్యల గురించి మాట్లాడుకున్నాం కదా. ఒకటి, రైతుకు తొందరగా రావాలి, మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా పత్తి పండాలి. ఈ హైబ్రిడ్ యొక్క ముఖ్య లక్షణము తొందరగా పత్తి రావడము. 140 నుంచి 150 రోజులకు పత్తి మొత్తం 900% పత్తి హార్వెస్ట్ చేసుకోవచ్చు. 140 150 రోజులు అంటే మనకు పింక్ బోల్వామ్ వచ్చే సమయానికి పత్తి మొత్తం కోతకు వచ్చేస్తుంది. నెక్స్ట్ రెండోది, బెట్ట వాతావరణాన్ని అంటే వర్షం పడడం ఎక్కువైనా వర్షం పడడం తక్కువైనా తట్టుకొని తొందరగా కోలుకునే రకం. నెక్స్ట్ కాయ సైజు ఇప్పుడు చూడండి, ఒక ప్లాంట్ చూద్దాం మనం రండి. ఇక్కడ చూడండి, 3CS369 ఒక ప్లాంట్ తీసుకున్నాము. ఇందులో చూడండి నెంబర్ ఆఫ్ బోల్స్ చూడండి, కింద నుంచి చూస్తే దాదాపు ఏ మొక్క చేనులో ఏ మొక్క తీసుకున్నా కానీ 60 నుంచి 80 బోల్స్ కంటే తక్కువ ఏ మొక్కలు లేవు. లోపల కూడా, లోపల ఎక్కడ మొక్క పోయి లెక్క పెట్టినా కానీ 60 నుంచి 70 బోల్స్ 80 బోల్స్ వరకు ఉన్నాయి. కాయ సైజు కూడా చూడండి, పెద్ద కాయ. సో ప్రతి కాయలో కూడా చూడండి, 1 2 3 4 5, 1 2 3 4 5, 1 2 3 4 5, 1 2 3 4 5. దాదాపు 80 నుంచి 85% కాయలు 5 లోకిల్ బోల్స్ అంటే 5 పొచ్చల కాయలు ఉండడం వల్ల రైతుకు కూడా ఎక్కువ బరువుతో కూడిన అధిక నాణ్యత గల పత్తి వస్తుంది. సో రెండు మూడు మనకు రైతుకు కావాల్సిన మూడు లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ హైబ్రిడ్లో కవర్ అవుతున్నాయి కాబట్టి రైతులు పత్తి పండించే రైతులు ఎవరైతే ఉన్నారో ఈ విత్తనాన్ని క్రిస్టల్ క్రాప్ సైన్స్ CCS369 అనే విత్తనాన్ని ఎంచుకొని అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.